21-12-2025 రోజు మన బోధన్ పట్టణంలో రెండు షట్టర్ లిఫ్టింగ్ కేసులు అయినాయి, దొంగతనం జరిగింది. అందులో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేయటం జరిగింది. ఇతను మూడో వ్యక్తి. ఇతని పేరు మహమ్మద్ మౌలా సాబ్ షేక్. ఇతను ఉమ్రి గ్రామం, మహారాష్ట్ర, నాందేడ్ డిస్టిక్ ఉండేవాడు. ఇతని దగ్గర నుంచి 1 కేజీ సిల్వర్ మరియు 5 తులాల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. ఇంకా ఈ కేసులో ఇంకొక వ్యక్తిని పట్టుకోవాల్సి ఉంది. ఆ వ్యక్తిని పట్టుకుంటే కేసు మొత్తం డిటెక్ట్ అవుతుంది. సో ఈ కేసులో బాగా కష్టపడి పనిచేసి ఈ కేసు డిటెక్ట్ చేసిన SHO బోధన్ టౌన్ గారిని వెంకటనారాయణ మరియు మనోజ్ కుమార్ SI, ASI Baburao మరియు రవి, మహేష్ అండ్ సాయి కుమార్ కానిస్టేబుల్. అదేవిధంగా మనకు ఈ షిండే SHO Kondalwadi వారి సిబ్బంది కూడా మనకు ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వంగానే వారు కూడా బాగా మనకు సహకరించారు. సహకరించి నేరస్తులను పట్టుకోవడానికి వారు చాలా సహకరించారు. వారు కూడా ధన్యవాదాలు. మరియు వారికి కూడా సిపి గారు స్పెషల్గా వారికి అప్రిషియేషన్ లెటర్ పంపిస్తున్నారు. వాళ్ళ SP గారు కూడా లెటర్ పంపిస్తున్నారు అప్రిషియేషన్ కోసం. సో ఈ
ఉమ్రి వాళ్ళు.
కేసు వాళ్ళు కూడా SHO Umri కూడా జయప్రకాష్ గుటే ఆయన వాళ్ళందరూ కూడా మనకు ఈ కేసులో బాగా సహకరించారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. సిపి గారి నుంచి కూడా అప్రిషియేషన్ లెటర్ అక్కడ వాళ్ళ కలెక్టర్ వాళ్ళ SP గారికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కేసులో ఎవరైతే బాగా కష్టపడి పనిచేసి కేసు డిటెక్ట్ చేసిండ్రో వాళ్ళందరూ కూడా సిపి గారికి రివార్డ్ రోల్ పెట్టడం జరుగుతుంది.